సోషల్ మీడియాలో పోలీసులు ముగ్గురు యువకులను కొట్టిన వీడియో వైరల్ అయిన నేపథ్యంలో tenaliలోని బాధిత కుటుంబాలని హైకోర్టు న్యాయవాది, మానవ హక్కుల సభ్యులు, ప్రజా న్యాయవాదుల సంఘం నాయకులు పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. హైకోర్టు న్యాయవాది మాధవ్ మీడియాతో మాట్లాడుతూ పోలీసుల చేతిలో చిత్రహింసలకు గురైన రాకేష్, బాబులాల్, జాన్ విక్టర్ అనే ముగ్గురు యువకులపై పోలీసులు చేసిన దాష్టీకంను వీడియోలో చూశామని చెప్పారు. దీన్ని తాము వ్యతిరేకిస్తున్నట్లు చెప్పారు. దీని వెనుక కుట్రపూరిత అంశాలు ఉన్నాయని తాము గ్రహించామని ఆయన అన్నారు. చిత్రహింసలు చేయటానికి కారణాలు ఉన్నాయని, ఉద్దేశపూర్వకంగానే పోలీసులు చట్టాన్ని అతిక్రమించి హింసించారని ఆయన చెప్పారు. మానవ హక్కుల సంఘ సభ్యులు శ్రీమన్నారాయణ మాట్లాడుతూ చట్టాన్ని పాటించాల్సిన పోలీసులు చట్టపరిధిని దాటి యువకుల్ని శిక్షించారని అన్నారు. పోలీసులు తమ విధిని మరచిపోయారని, నేర చరిత్ర గల వారిని విచారించి కోర్టుకి సమర్పించాలే తప్ప బహిరంగంగా శిక్షించడం అంటే న్యాయ వ్యవస్థ చేయవలసిన పనులు పోలీసులు చేయటం పట్ల ఆయన విచారాన్ని వ్యక్తం చేశారు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థకు ప్రమాదకరమని అన్నారు. భారత ప్రజా న్యాయవాదుల సంఘం నాయకులు సురేష్ కుమార్ మాట్లాడుతూ యువకులను కొట్టి పోలీసులు నేరం చేశారని అన్నారు. పోలీసులకు శిక్షించే హక్కు లేదని, శిక్షలు వేసేది న్యాయస్థానాలేనని ఆయన తెలియజేశారు. వారితో పాటు పలువురు ఎస్సీ నాయకులున్నారు.
చర్యని వ్యతిరేకిస్తూ ఈ బాధితుల కుటుంబాలని కలవటానికని ఇక్కడికి వచ్చాం. ఇక్కడ మేము మాటల్లో తెలుసుకుంది ఏమిటంటే, దీని వెనకాల ఒక కుట్రపూరితమైనటువంటి అంశాలు కూడా ఉన్నాయని, వీళ్ళని ఇలాంటి చిత్ర ఇలా చిత్రహింసలు చేయటంలో కారణమైనటువంటి అంశాలు దీని వెనకాల చాలా అంశాలు చాలా ఉన్నాయని, అంచేత ఇది ఉద్దేశపూర్వకంగా ఒక దాడి రూపంలో చేసినటువంటి అంశంగా మేము చూస్తూ ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే, పోలీసులు తమ చట్టాలను అతిక్రమించి ఈ రకంగా హింసించటం అనేటువంటిది ఇది ఇది ఏ కాలంలో ఉన్నాం అనేటువంటి అంశాన్ని తెలియజేస్తూ ఉంది. ప్రభుత్వం కానీ పోలీస్ అధికారులు కానీ, పైగా కొన్ని సందర్భాల్లో బయట నుంచి వచ్చేటువంటి, అంటే కొన్ని సందర్భాలు అధికారులు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్స్లో కూడా కొట్టామనేటువంటిది నిర్లజ్జగా నిస్సిగ్గుగా ఒప్పుకుంటా ఉన్నారు. సో ఇవి ఒక ప్రజాస్వామిక దేశంలో ఉన్నామా లేకపోతే ఒక పోలీస్ దేశంలో పోలీస్ రాష్ట్రంలో ఉన్నామా అనేటువంటి ప్రశ్నలు లేవనెత్తుతూ ఉన్నాయి.
ఇక ప్రత్యేకంగా దళితుల మీద పెట్టేటటువంటి కేసులను పరిశీలిస్తే, ఎస్సీ ఎస్టీల మీద, మైనార్టీల మీద కేసులను పరిశీలిస్తే ఆ కేసులన్నీ కూడా ఆధిపత్య సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి అనుకూలంగా వాళ్ళ ప్రభావంతో పెడుతున్నటువంటి కేసులే. ఈ కేసులు ఇప్పుడు పెట్టినటువంటి కేసులు ఎవరైతే ఉన్నారో, వీళ్ళు ఇప్పుడు బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించి దాదాపు ముగ్గురు ఉన్నటువంటి కేసుల్లో కూడా కొన్ని కేసులు కోర్టులో రుజువు కాలేదని చెప్పేసి అవి ఎకిట్టలైనవి అని చెప్పి కూడా ఇప్పుడు మీ ముందే అందరు పేరెంట్స్ చెప్పడం జరిగింది. అదీ కాకుండా ఐదు సంవత్సరాల పాటు ఈ గ్రామంలో ఉన్నటువంటి దామా రాకేష్ అనేటటువంటి యువకుడు ఈ మధ్యన వచ్చి అక్కడ సెంటర్లో కూర్చుంటే అతను కూడా తీసుకుపోయి ఈ కేసులో ఇరికించడం. మరి పోలీసు వ్యవస్థ వాళ్ళ విధి వాళ్ళు నిర్వర్తించకుండా మరి విధి దాటి తన పరిధి దాటి చేసేటటువంటి ఈ పనులు పౌరులను హింసించడం అనేటటువంటిది ఏదైతే ఉందో దాన్ని పౌర హక్కుల సంఘం తీవ్రంగా ఖండిస్తుంది.
హ్యూమన్ రైట్స్ కమిషన్ ఉన్నది, మానవ హక్కుల సంస్థ రాష్ట్రంలో ఉంది, దేశంలో ఉంది. దళితుల కోసంగా National Human Commission for Schedule Caste Rights అని చెప్పి ఉన్నది. ఈ సంస్థలన్నీ కూడా స్పందించాల్సిన, సుమోటోగా తీసుకొని స్పందించాల్సిన అవసరం ఉంది. ఇన్ని నేరాలు పోలీసులు చేశారు, ఇవి వాళ్ళ మీద ఉన్న ఆరోపణలు చేసిన నేరాల కన్నా ఇంకా తీవ్రమైనవి.
Please subscribe to our YouTube channel.